ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అండి, మీ పేరు?
ముత్యాలరావు అండి.
ఏం చేస్తుంటారండి?
Barber shop, hair cutting salon.
Okay okay barber. Okay. మరి సెలూన్లకి డబ్బులు పడ్డాయి అంటున్నారు, అందుకు పడ్డాయండి మీకు?
పడ్డాయండి, పడ్డా ప నాలుగు సంవత్సరాల నుంచి పడుతున్నారు.
పడ్డాయి. నాలుగు సంవత్సరాల నుంచి పడ్డాయి.
మా అమ్మ మా మా ఆవిడకి చేయూత పడింది, నాలుగు సంవత్సరాలు పడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అమ్మగారు పెన్షన్ వచ్చింది, మరి డ్వాక్రా గ్రూప్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
అన్నీ ఏది ఆగలేదు. ఇంతవరకు నాలుగు సంవత్సరాలు మాకు వచ్చాయి.
ఉమ్,
జగన్ గారు చే ప్రతి పథకం కూడా మాకు కూడా అందింది, అందలేదని అనలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మాకు అందింది కాబట్టి మేము ఆయనకే మేము ఓటేయాలి. కానీ రెండో కూటమి వస్తుందంటే కూటమి ఏముంది, కూటమిలో ఏముంది?
ఉమ్, ఉమ్,
ఊరిక వాళ్ళు ఏంటంటే ప్రజల్ని మభ్య పెట్టడం, ప్రజల్ని ఏదో ఒక రకంగా ఇచ్చేయడం తప్ప వాళ్ళు కూటమి ఏమి ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ సీట్లు వాళ్ళకే ఉండవు. జ pawan kalyan సీట్ వస్తుందో అసలు రాదు, అది మామూలే.
ఉమ్. ఎందుకు రాదనుకుంటున్నారు?
ఎందుకు రాదు? ఆయన చేసింది ఇప్పుడు ఈ నియోజకవర్గం గెలిచాడు, మరి రేపొద్దున ఉండడు అక్కడ.
ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్న వాళ్ళు ప్రజలు ఏం చేయాలా?
ఉమ్,
ఇప్పుడు నేను ఓటేస్తాను, పద వేసాను, నా సమస్య కావాలా, నువ్వు గెలుస్తావు, ఎక్కడికి వెళ్తావు?
ఉమ్,
హైదరాబాద్లో కూర్చుంటావు.
ఉమ్,
నేను ఎవరికి చెప్పుకోవాలా? అలా ఎందుకంటే గెలుస్తాడని లేదు.
ఉమ్,
అలాగా వైసీపీ నూట ముప్పై సీట్లు గ్యారెంటీగా వస్తాయి, నా నమ్మకం.
ఉమ్. కానీ pawan kalyan గారు ఈసారి కనుక అంటే పాపం ఆయన గెలవాలని చెప్పేసి సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతో మంది వచ్చి ఆయన కోసం క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదండి పాపం.
ఎన్ని చేసినా ఏమి చేసినా ఆ వంగా గీత కాడ ఆయన అవదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ స్థానికులు ఒకనప్పుడు ఎంపీ చేసింది, అంతా కరెక్ట్. ఆమె ఆ మనిషి కూడా అంద పిలిస్తే పలుకుద్ది.
ఉమ్.
ఆమె దగ్గర నేనేం తట్టుకుంటాడు?
తట్టుకోలేరంట.
తట్టుకోలేడు.
ఉమ్,
ముగ్గురు మీద తట్టుకోలేరు, ముగ్గురు తట్టుకోలేరు.
ఉమ్, ఉమ్,
బాలకృష్ణ ఎప్పుడు ఆ ఏరియాకి వెళ్ళేట్టు ఏమనిపించలేదు, ఆమెను లేడీస్ని వేశారు.
ఉమ్. ఓకే. ఉమ్.
అలాగే మన ఎవరు మన Chandrababu Naidu కొడుకు లోకేష్ మీద, లోకేష్ ఏం చేస్తాడు అక్కడ?
మంగళగిరి. ఉమ్, లోకేష్. ఉమ్, ఉమ్,
గెలవడం వేస్ట్. ముగ్గురు క్యాండిడేట్లు ముగ్గురు లేడీస్ని వేశారు, వాళ్ళిద్దరు ముగ్గురు వేస్ట్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అలాగా జగన్ గారు ఏంటంటే ప్రతి ఒక్క పథకం ఇస్తానని పథకం ఇచ్చాడు, ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
అదే Chandrababu Naidu ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, నేను గెలిస్తే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను.
ఉమ్.
ఏది ఇచ్చాడా?
ఇవ్వలేదండి.
ఎక్కడిచ్చాడు?
మరియు ఇచ్చామంటున్నారు కదండి, ఆరు లక్షల ఉద్యోగ ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం మా ప్రభుత్వంలో అంటున్నారు కదండి.
ఇంటికి ఒక ఉద్యోగం ఏయి చూపించమను, లెక్క రాసి చూసిరా ఇప్పుడు చూపించమనండి.
చూపి
ఇప్పుడు ఈయనున్నాడు, సచివాలయం పెట్టాడు, సచివాలయకి లక్ష ఓట్లు ఉద్యోగాలు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
సచివాలయకి ఇవ్వలేదా?
ఇచ్చారు.
లక్ష ఉద్యోగాలు పైన ఇచ్చాడు సచివాలయం వచ్చాయి.
ఉమ్,
మరి సచివాలయంలో ఇప్పుడు నువ్వేదైనా కాగితం కావాలనుకో ఎక్కడికి వెళ్ళాలా? తాలూకాకి వెళ్ళారు, పొద్దున్న వెళ్తే రాత్రి వరకు లైన్లో ఆయన ఎంఆర్ఓ రావాలా, ఎంఆర్ఓ వచ్చిన తర్వాత ఆయన కాపలా కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సచివాలయంకి వచ్చి మనం వెళ్ళాం అనుకో ఎమ్మడే పని అయిపోతుంది.
ఉమ్.
సచివాలయం ఎంత ఇబ్బంది ఇబ్బంది లేకుండా పోతుంది.
అవును.
వాలంటీర్లు ఉన్నారు, గడప గడపకి వాలంటీర్లు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
నీకే సమస్య, నీకేముంది సమస్య చెప్పు, వెళ్ళారు.
హ్మ్.
వాళ్ళు వచ్చేవారు, సమస్యలన్నీ ఎత్తి తీసుకెళ్ళారు.
హ్మ్.
మనకేదో పథకం ఆగిందంటే ఏంటమ్మా ఆగిందంటే చెప్తే వాళ్ళు వెళ్ళి సచివాలయాలు అడిగి తీసి చేసేవారు, అలా చేసేవారు. మళ్ళీ అలాగే ఇవన్నీ ఒక ఏ పథకం కూడా వీళ్ళు ఏం చేస్తారు,
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేయలేరు.
హ్మ్. ఏం చేయరంటారు. మరి
అంటే ఎందుకంటే మూడు బండ్లు నాలుగు బండ్లు ఇస్తానంటాడు, ఎక్కడ తెచ్చిస్తాడు?
హ్మ్.
మరి ఇది ఇది శ్రీలంక అన్నాడు, ఈయన మరి తర శ్రీలంక చేస్తాడా?
అంటే ఆయన సింగపూర్ చేస్తామంటున్నారు కదా!
సింగపూర్ ఎక్కడ? సింగపూర్లో ఆయన అన్ని ఇల్లు కట్టించుకున్నాడు, అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
ఇంక సింగపూర్ ఎలా చేస్తాడు? మన ఏం చేసేది ఆయన ఆయన చూసుకుని వీరు గెలిచినాక హైదరాబాద్ వెళ్ళి కూర్చుంటాడు.
చేయరంటారా? హ్మ్. మరి ఆయనైతేనే బాగా చేయగలరని చెప్పేసి pawan kalyan గారు కూడా ఆయనకే మద్దతు తెలిపారు కదండి.
మా పవన్ మా pawan kalyan ఆయన మంచి ఇరుక్కుపోయాడు, ఆయన దగ్గర ఏం చేస్తాడు?
హ్మ్.
ఆయన ఆయన మాటల్లో ఇరుక్కుపోయాడు.
హ్మ్.
ఇరుక్కుపోయిందని ఏం చేస్తాడు? ఏం చేయలేడు.
హ్మ్.
అలాగా జగన్మోహన్ రెడ్డి వస్తే అనుకున్న పథకం చేస్తాడు, అనుకున్న పథకం ఇస్తాడు. వీళ్ళు కాని పథకం ఏమోనో నేను చెయ్యను, అవుతుందంటేనే చేస్తాను, లేకపోతే చేయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నేనేదో చేస్తాను తర్వాత ఎగ్గొడితే కుదరదు.
హ్మ్.
ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తానంటాడు, ఏది ముసలోళ్ళకి, ఎక్కడ తెచ్చిస్తాడు?
హ్మ్. హ్మ్.
ఎవరింటికాడ తెచ్చిస్తాడు? ఆయన ఇంట్లో పెడతాడా?
హ్మ్.
మరి ఈయన మూడు వేలు ఇస్తుంటే ఎవరిది ఆయన ఇచ్చాడా?
హ్మ్.
ఆయన ఏమో ఇలా అన్నాడు కదా, మూడు వేల రూపాయలు ఇచ్చాడు మన రాష్ట్రం దోషినాడు అన్నాడు.
అవును. హ్మ్.
అదే రాజధాని అన్నాడు. తాతకాలం రాజధాని నేను ఎందుకన్నావు?
హ్మ్.
ముందే బిగించుకోవాలి.
అవును.
ఇప్పుడు తాతకాలం రాజధాని అన్నప్పుడు తాతకా తాతకాలంగా ఉన్నది కదా, ఆయన ఏంటంటే మూడు రాజధానులు అన్నాడు, తప్పే ఉంది? తప్పలేదు కదా.
సరేనండి. మరి ఈసారి గెలుస్తారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
తప్పనిసరిగా నూట ముప్పై సీట్లతో గ్యారెంటీగా గెలుస్తాడు.
మరి మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరండి?
మాకు ఎల్లంపల్లి శ్రీనివాసరావు అంటే అంటే ఎల్లంపల్లి శ్రీనివాసరావు పదివేలు మెజార్టీతో గ్యారెంటీ గెలుస్తాడు.
మరి ఈసారి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలుస్తారంటారా? హ్మ్.
ఎందుకంటే మా విష్ణు గారు ఫస్ట్ విష్ణు గారు ఏంటంటే కొద్ది కొద్ది ఏదో ప్రాబ్లం వల్ల ఏం మొత్తానికి మనకి అయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
ఈయన వచ్చాడు, ఎవరైనా మన మన పార్టీ మనిషే కదా అని మేము పది పదివేలు ఓట్లు ఈజీగా గెలుస్తాడు తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్.
ఎంపీ గారు కూడా గెలుస్తారు.
హ్మ్.
మళ్ళీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.